Hi friends, welcome to Myra Paravasam part seventy five. ఏం జరిగిందని మీడియా వాళ్ళు అడుగుతుంటే అజిత్ మీడియాకి చిన్నగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. డే కేర్ సెంటర్లో ఉన్న బాబుని కిడ్నాప్ చేసి ఊరికి దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు. మేము సకాలంలో అక్కడికి వెళ్ళేసరికి మా మీద తిరిగి కాల్పులు జరిపాడు. ఆ ప్రాసెస్లో తిరిగి షూట్ చేయాల్సి వచ్చిందని బాబుని వాళ్ళ పేరెంట్స్కి తిరిగి అప్పగించి మోహన్ మీద కిడ్నాప్ కేసు ఫైల్ చేశామని చెప్పాడు. అక్కడితో మోహన్ గురించి విషయం తెలుసుకున్న మీడియా వాళ్ళు వెళ్ళిపోయారు. అజిత్ ఒకసారి డాక్టర్ని కలిసి వాడికి బుల్లెట్ గాయాలు బాగా తగిలినందువల్ల సరైన ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి ఇద్దరు కానిస్టేబుల్స్ని అక్కడే కాపలా పెట్టి తిరిగి స్టేషన్కి చేరుకున్నాడు. మోహన్ని పోలీసులు అంబులెన్స్లో తీసుకుని వెళ్ళిపోయాక స్నేహితులిద్దరూ ఊర్లోనికి వచ్చేశారు. మోహన్ గాడి విషయం తెలిసినప్పుడే తెలుస్తుంది, మనం గప్చిప్గా ఊరుకుందాం అనుకున్నారు ఇద్దరు. గంట గడిచేసరికల్లా మోహన్ని అరెస్టు చేసిన విషయం టీవీలో బ్రేకింగ్ న్యూస్గా రావటంతో రెండు ఊర్లకి తెలిసిపోయింది. మనవడు అరెస్ట్ అయ్యాడని తెలిసి రాఘవరావు కుంగిపోయాడు. జరిగిన విషయం తెలుసుకోవటానికి మోహన్ వెనకే తోకలా తిరిగే స్నేహితులిద్దరినీ రమ్మని కబురు పెట్టాడు. పది నిమిషాల్లో రాఘవరావు ముందు హాజరయ్యారు స్నేహితులిద్దరూ. రాఘవరావు ఎదురుగా ఇద్దరూ చేతులు నిలుపుకుంటూ టెన్షన్గా నిలబడ్డారు. ఒరే, వాడేం చేసినా మీకు చెప్పకుండా చేయడు, మర్యాదగా వాడు ఏం చేశాడో చెప్పండి, వాడిని ఎక్కడికి తీసుకువెళ్లారు, టీవీలో చెప్తుందంతా నిజమేనా అని అడిగాడు. మోహన్ చేసింది దాచి ప్రయోజనం లేదని నిజమే పెద్దయ్యా అని జరిగిందంతా చెప్పారు. అంతా విన్న రాఘవరావు అవమానంతో తల పట్టుకున్నాడు. ఇప్పటికే రెండు ఊర్లలో ఉన్న జనాలందరూ నా వల్లే ఆ మాధవయ్య చనిపోయాడని అనుకుంటున్నారు. ఇప్పుడు వీడు చేసిన పని అందరికీ తెలిసే ఉంటుంది, నన్ను తలెత్తుకోనీయకుండా చేశాడు వీడు అని బాధపడ్డాడు. చేసేదేం లేక అప్పటికప్పుడు సిటీకి ప్రయాణమయ్యాడు వాళ్ళిద్దరినీ తీసుకొని. సిటీకి చేరుకొని అజిత్ని కలుసుకున్నాడు. కాళ్లా వేళ్లా పడి మోహన్ని విడిచిపెట్టమని బ్రతిమిలాడాడు. కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయి ఉన్నవాణ్ణి ఎలా వదిలేయమంటారు సార్ అని అడిగాడు అజిత్ వెటకారంగా. చూడండి, కేసు ఫైల్ చేశారు, కోర్టుకు కూడా వెళ్ళిపోతుంది. వాడికి తగిలిన దెబ్బలు కొంచెం నయమయ్యాక కోర్టులో హాజరుపరచాలి. నా చేతుల్లో ఏం లేదు, మీరు సరైన లాయర్ని పెట్టుకొని వాదించుకోండి అని చేతులెత్తేశాడు అజిత్. హాస్పిటల్కి వెళ్ళి మనవణ్ణి చూస్తానన్నా అజిత్ ఒప్పుకోలేదు. మీ వాడికొచ్చిన ప్రాణభయం ఏం లేదు, బతికే ఉన్నాడు అన్నాడు. చేసేదేం లేక రాఘవయ్య తిరిగి వచ్చేశాడు. మనవణ్ణి చూడాలని తాపత్రయపడినా అజిత్ ఒప్పుకోలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేశాం, కేసు కోర్టుకు వెళుతుంది, మంచి లాయర్ని చూసి మీ వాడిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేసుకోండి అని ఖచ్చితంగా చెప్పేసిన అజిత్ మాటలే గుర్తుకొచ్చాయి. యశస్వి బాబు ఇద్దరూ సెన్స్లోనికి వచ్చారని ఆదిత్య వెళ్ళి శివకు చెప్పడంతో ఇద్దరినీ చెక్ చేయడానికి వచ్చిన శివని చూసి, నాకు బాగానే ఉంది డాక్టర్, నేను హాస్టల్కి వెళ్ళిపోతాను అని అడిగింది యశస్వి. అలా ఎలా వెళ్ళిపోతావు యశస్వి, నీకు తలకి చాలా బలమైన దెబ్బ తగిలింది, కనీసం రెండు రోజులైనా అబ్జర్వేషన్లో ఉండాలి నువ్వు అన్నాడు శివ.
శౌర్యకి దెబ్బ తగిలిందని తెలిస్తే తప్పకుండా సునంద వస్తుంది ఇక్కడికి. సునందని ఫేస్ చేయడం ఇష్టం లేదు యశస్వికి. శివ ఎంత మాత్రం ఒప్పుకోకపోవటంతో ఇక చేసేది లేక శివ వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్యను లోపలికి పిలిచింది. ఎలా ఉంది వరం అని అన్నాడు ఆదిత్య దగ్గర కూర్చొని. బాగానే ఉన్నాను మామ, నేను ఈ రూమ్లో ఉండలేను, నన్ను వేరే రూమ్కి షిఫ్ట్ చేయమని చెప్పు అంది ఎటో చూస్తూ. ఎందుకు వరం, బాగానే ఉందిగా ఈ రూమ్, శౌర్య పక్కనే ఉన్నాడు, తనని కూడా ట్రీట్ చేస్తున్నారు కదా, ఇద్దరికీ ఒకే ట్రీట్మెంట్ కదా అన్నాడు ఆదిత్య. కాసేపట్లో శౌర్య వాళ్ళ అమ్మగారు ఖచ్చితంగా వస్తారు, ఆవిడ్ని ఫేస్ చేయటం నాకు ఇష్టం లేదు మామ, నన్ను రూమ్ మారుస్తారా లేదంటే నేను హాస్టల్కి వెళ్ళిపోవాలా అంది మొండిదానిలా. చేసేది లేక సరే డాక్టర్ని అడుగుతానులే అని చెప్పి బయటికి వచ్చి శివని వెళ్ళి కలుసుకున్నాడు ఆదిత్య. యశస్వి రూమ్ షిఫ్ట్ చేయమంటోంది, వేరే రూము ఇవ్వచ్చు కదా అని అడిగాడు ఆదిత్య. అంటే ఇంకా శౌర్య మీద కోపం పోలేదా యశస్వికి? యశస్వి కోసం తన ప్రాణాలనే అడ్డం పెట్టాడు, ఇంతకంటే ఇంకా ఏం చేయగలడు వాడు చెప్పు అన్నాడు శివ. శౌర్య వాళ్ళ అమ్మగారిని ఫేస్ చేయడం యశస్వికి ఇష్టం లేదని అంటోంది. ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, వేరే రూమ్ షిఫ్ట్ చేయండి, తర్వాత ఆలోచిద్దాం మనం అన్నాడు ఆదిత్య రిక్వెస్ట్ చేస్తున్నట్టు. సరే అని కాదనలేక యశస్విని వేరే రూమ్కి నర్స్ సాయంతో షిఫ్ట్ చేశాడు శివ. సింగిల్ రూమ్ కావటంతో మీనా కూడా ఇక్కడే ఉంటుంది, పడుకోవడానికి ఒక చిన్న సోఫా కూడా ఉంది, నువ్వు వెళ్ళిపో మామా, మీనా ఉంది కదా చూసుకుంటుందిలే నన్ను అంది యశస్వి. వరం నా మీద కోపంగా ఉంది కదా నీకు, అందుకే ఇంత జరిగినా కనీసం నాకొక్క ఫోన్ కూడా చేయలేదు అన్నాడు ఆదిత్య. అదేం లేదు మామా, ఏం కోపం లేదు, కాకపోతే ఆ టైంలో నాకేం తోచలేదు అంతే, నీ మీద కోపం ఎందుకు చెప్పు అని తేలిగ్గా అనేసింది యశస్వి. మాటైతే అనేసింది గాని యశస్వి తన వైపు మా చూసి మాట్లాడకపోవటం గమనించాడు ఆదిత్య. ఇక తను ఇక్కడ ఉండి చేసేదేం లేదు కాబట్టి సరే ఉదయం వస్తాను వరం, జాగ్రత్త, ఏదైనా అవసరమైతే ఫోన్ చేస్తుండు అని మీనా బయటికి వచ్చిన తర్వాత మీనా నెంబర్ తీసుకుని నీకు కాల్ చేస్తుంటాను, యశస్వి జాగ్రత్త, ఏ అవసరమైనా నాకు కాల్ చేయి అన్నాడు. సరే అంది మీనా కూడా. హాస్పిటల్కి వచ్చిన సునంద శౌర్యకి దెబ్బ తగిలింది అన్నారు కానీ బుల్లెట్ గాయం అనడంతో చాలా భయపడిపోయింది. మంచం మీద అలా తెలివి లేకుండా పడుకున్న కొడుకుని చూసి భయంతో ఏడ్చేసింది. ఇండియా వచ్చిన దగ్గర నుంచి నీకన్నీ సమస్యల్లానే ఉన్నాయిరా శౌర్య, పది రోజుల క్రితం ఒళ్ళంతా దెబ్బలతో మంచం మీదే ఉన్నావు, మళ్ళీ ఇంతలోనే చేతికి దెబ్బ తగిలించుకున్నావు అని బాధపడింది. సునంద వచ్చిందని తెలిసి శివ వచ్చాడు శౌర్య రూంలోనికి. సునంద బాధపడటం చూసి తగిలింది పెద్ద దెబ్బే కానీ ప్రాణాపాయం ఏదీ లేదమ్మా, దయచేసి మీరు బాధపడకండి, అంతా బానే ఉంటుందిలేండి అని ధైర్యం చెప్పాడు శివ.
ప్రాణాపాయం లేదని అంటున్నారు కానీ ఎప్పుడు తెలివిలోకి వస్తాడు? నాతో మామూలుగా ఎప్పుడు మాట్లాడతాడు శివ అని అడిగింది సునంద. బుల్లెట్ గాయం కదా, నొప్పి ఎక్కువగా ఉంటుందని సెడేషన్ ఇచ్చాము. రేపు తెల్లవారే వరకు అలాగే ఉంటాడు. ఏం పర్వాలేదు, మీరు కంగారు పడకండి. మీకు కూడా ఆరోగ్యం అంతంత మాత్రమే కదా. మీరు శౌర్య దగ్గర ఉండగలరా, లేదంటే నర్సు ఉంటుంది రాత్రికి అని అన్నాడు. లేదు లేదు, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను. ఇంటికి వెళ్ళినా అక్కడ ఉండలేను నేను అంది సునంద. సరే, నర్సును కూడా పంపిస్తాను, మీరు భోజనం చేసి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి, నేను మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి చూస్తుంటాను అని ధైర్యం చెప్పి బయటికి వచ్చేశాడు. అక్కడే ఉన్న సలీంను చూసి, జాగ్రత్త, నువ్వు కూడా ఇక్కడే ఉంటావు కదా అన్నాడు. నేను ఇక్కడే ఉంటాను సార్, అమ్మగారిని సార్ని చూసుకుంటానులేండి అన్నాడు సలీం. ఆదిత్య వెళ్ళిపోతూ మీనాకి భోజనం, యశస్వికి టిఫిను పంపించి బాబుకి పాలు కావాలేమో అడిగి వాడికి బిస్కెట్లు ఫ్లాస్క్లో పాలు పట్టించి రేపు ఉదయం వస్తానని చెప్పి వచ్చేశాడు. మీనా, నువ్వు హాస్టల్కి వెళ్ళిపోవాలని అనుకున్నావేమో, నేను నిన్నిక్కడ ఉంచేశాను కదా అంది యశస్వి. నీకు డిశ్చార్జ్ ఇచ్చేస్తారేమో, నువ్వు వచ్చేస్తావేమో అని అనుకున్నానే. హాస్టల్కి తీసుకువెళ్ళినా నువ్వు లేకపోతే వీడు గొడవ చేస్తాడేమో ఈరోజు, అందుకే నేను కూడా ఇక్కడే ఉండాలని అనుకున్నాను. హాస్టల్కి వెళ్ళినా ఒక్కతనే ఉండాలి కదా, అదేదో ఇక్కడే ఉంటే మంచిది కదా అంది మీనా. నాకు బాగానే ఉంది, బాబుని నా దగ్గర వేసి నువ్వు పడుకో అంది పక్కనే ఉన్న సోఫా చూపించి. నువ్వు ప్రశాంతంగా పడుకో, అది సోఫా కంబెడ్, నేను వాడు అక్కడ పడుకుంటాంలే, పర్వాలేదు అంది మీనా సాత్విక్ని తీసుకుని. శౌర్యసార్ ప్రాణాలకు తెగించి బాబుని నిన్ను కాపాడితే కనీసం ఆ రూంలో ఉండటానికి కూడా ఎందుకే ఒప్పుకోలేదు నువ్వు అని అడిగింది మీనా. ఇందులో ఒప్పుకోకపోవటానికి ఏముంది మీనా, వాళ్ళ అమ్మగారు చేసే షో నేను భరించలేను. నాకు బాబుకి కూడా బాలేదంటే నా సంగతి వదిలే, బాబుని మాత్రం విడిచిపెట్టదు ఆవిడ. శౌర్య హాస్పిటలైజ్ అయ్యాడంటే రేపు స్టాఫ్ అందరూ వస్తారు చూడటానికి. నేను కూడా అదే రూమ్లో ఉన్నానంటే లేనిపోని ఇష్యూ చేస్తారు. అవసరమా చెప్పు? ఇంతవరకు జరిగిన దానికే ఈసరికే అందరూ ఎన్ని గుసగుసలు పోతున్నారో మన ఆఫీసులో అంది యశస్వి. నువ్వు బాగానే ఊహించావు కానీ అవన్నీ మర్చిపో. అనుకునే వాళ్ళ నోర్లు ఎప్పుడూ మూతపడవు. అవన్నీ పట్టించుకుంటే మనకు బాధపడటమే మిగులుతుంది. అయినా నీకు బాబున్నాడని అందరికీ తెలిసిపోయిందని బాధపడుతున్నావా అని అడిగింది మీనా. బాబు గురించి ఊరందరికీ తెలియాలని అనుకోలేదు, వాడిని దాచిపెట్టాలని అనుకోలేదు. అందరికీ సెంటర్ పాయింట్ కావాలని మాత్రం అనుకోను అంతే అంది యశస్వి. యశస్వికి కొద్దిగా టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ చేతికిచ్చింది మీనా. సాత్విక్కి కొంచెం ఫుడ్ పెట్టింది, కానీ వాడు సరిగ్గా తినకపోవడంతో శుభ్రంగా పాలు పట్టించింది. యష్, ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకోవే అంది మీనా. సాత్విక్ని పడుకోబెట్టి తను కూడా నిద్రపోయింది. తలంతా నొప్పిగా ఉన్న యశస్వికి మాత్రం నిద్ర రాలేదు. అలాగే అటూ ఇటూ కదులుతూ ఆలోచనలు నిద్రపోనివ్వడం లేదు. చుట్టూ నిశ్శబ్దంగా ఉండటంతో లేచి కూర్చొని బయటికి వచ్చింది. శౌర్యకి తనకి మధ్యలో ఒక్క రూమ్ మాత్రమే తేడా.
సునందాంటీ వచ్చే ఉంటుంది అనుకుని మెల్లగా శౌర్య రూమ్ వైపు నడిచింది. అద్దాల్లో నుంచి కనబడుతున్న శౌర్యని చూస్తూ డోర్ తీసుకొని లోపలికి వెళ్ళి బెడ్ పక్కనే కూర్చుంది. రూమ్ పెద్దది కావటంతో కొంచెం దూరంలో ఉన్న బెడ్ మీద సునంద అటువైపు తిరిగి పడుకుని ఉంది. శౌర్యని చూస్తూనే పక్కనే కూర్చుంది. అలాగే చేతి కింద నుంచి షోల్డర్ మీదుగా బ్యాండేజ్ వేసి ఉంది. ఒక చేతికి ఫ్లూయిడ్స్ పెట్టారు. అలా శౌర్యని చూస్తుంటే కళ్ళ వెంట నీళ్లు నిండుకున్నాయి యశస్వికి. శౌర్య చేతిని తన రెండు చేతుల మధ్య పట్టుకుంది గట్టిగా. ఎన్నోసార్లు నా మాట వినమని నువ్వు అడిగినా నేను వినలేదు శౌర్య. ఆ రోజు నేను డ్రగ్ తీసుకున్న విషయం నీకు తెలిసే ఉంటుంది కదా. నీ తప్పేమీ లేదని నాతో చెప్పాలనుకున్నావేమో. నాకైతే తెలియకుండా చాక్లెట్ రూపంలో తీసుకున్నాను. మరి నువ్వెందుకు డ్రింక్ చేశావు? నీకు తెలిసే చేసి ఉంటావు కదా. బహుశా మీ డబ్బున్న వాళ్ళకి అదొక ఎంజాయ్మెంట్ ఏమో కదా. నువ్వు డ్రింక్ మత్తులో, నేను డ్రగ్ మత్తులో కొన్ని రోజుల వరకు నేను చాలా పెయిన్ భరించాను శౌర్య. జరిగిందేంటో తెలిసినా ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు నాకు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఏమడుగుతుందో అని భయం. వాడు ఈరోజు అసలు విషయం చెప్పాక ఎవరూ అడ్డం రాకపోతే వాడిని అక్కడే చంపేద్దునేమో. నా వల్ల నువ్వు కూడా చాలా బాధపడ్డావేమో కదా. సారీ శౌర్య. ఒక్కొక్కసారి సారీ అనే పదం చాలా చిన్నదనిపిస్తుంది. నువ్వు యూఎస్ నుంచి వచ్చాక నన్ను చూసి సారీ అంటే ఆ రోజు నాకు ఇలాగే అనిపించింది. మళ్ళీ ఈ రోజు నేను నీతో చెప్తుంటే అలాగే ఉంది నాకు. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. ఇప్పుడు అసలు విషయం తెలిసాక నువ్వంటే నాకు ద్వేషం లేదు, కోపం కూడా లేదు, అలా అని ప్రేమ లేదు. నిన్ను చూస్తూ ఇవన్నీ చెప్పలేనేమో, అందుకే అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఇది ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బాబుని నా నుంచి ఎవ్వరూ వేరు చేయలేరని నువ్వే చెప్పావు కదా. నీ మాట మీద నాకు నమ్మకం ఉంది. ఆదిత్య గడిచిపోయిన నా గతం, నా ఫ్యూచరు బాబు మాత్రమే. బాబుని దూరంగా తీసుకెళ్ళిపోతున్నానని నా మీద కోపం పెంచుకోవద్దు. నీలా వాడిని డబ్బు మీద నడిపించకపోయినా వాడిని బాగానే చూసుకుంటాను నేను కూడా. వెరీ సారీ శౌర్య, ఇంతకంటే ఇక నేనేం చెప్పలేను. బహుశా ఈ రోజు నువ్వు లేకపోయి ఉంటే నేను బాబుని వాడి నుంచి తెచ్చుకోలేకపోయేదాన్నేమో. ఆహా, పోరాడైనా నేను తెచ్చుకుంటాను. నేను వద్దన్నా నువ్వు నా వెనక రావటం మంచిదైంది. పట్టుకున్న చేతిని బెడ్ మీద ఉంచేసి అలాగే ఆ చేతి మీద తల ఆనించుకుని కళ్ళు మూసుకుంది. ఆ క్షణం ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది యశస్వికి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.